బీసీ నాయకుల అరెస్టును ఎంపీ are Krishnaiah ఖండించారు. బంద్ సక్సెస్తో రాష్ట్ర ప్రభుత్వం వెన్నులో వణుకు పుట్టించామన్నారు. బీసీలపై పాలకులు అసలు రూపం బయటపడిందన్నారు. బీసీ సంఘాల నేతలను దొంగల మాదిరిగా అర్ధరాత్రి అరెస్ట్ చేయటమేంటని ప్రశ్నించారు. కేసులు వెనక్కి తీసుకోకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మీ నిజ రూపం బయట పెట్టుకున్నారు. ఏం బీసీలు అంటే రోడ్డు మీద ఉన్నారనుకుంటున్నారా? తమాషా చేస్తురా? ఏ పద్ధతిలో కేసు పెడతారు? దొంగలు కూడా అర్ధరాత్రి పట్టుకురారు, ఒక నాయకులను అర్ధరాత్రి పట్టుకొస్తారా? ఖబర్దార్, ఏం వదిలిపెట్టాం. ఖబర్దార్. ఎవరు బీసీ నాయకులు? ఎవరి కోసం బంద్ చేసినాం? ప్రజల కోసం బంద్ చేసినాం. ప్రజలందరినీ మా హక్కు కావాలి. మీరే ముఖ్యమంత్రులైనరు, మీరే మంత్రులైనరు. మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు అయితే కూడా ఓర్వరా? మీరు ఏమనుకుంటున్నారు? మీరు జాగీర్ అనుకుంటున్నారా? ఖబర్దార్, మా బీసీ నాయకులను అర్ధరాత్రి బేడీ లేచి 8-8 మంది పోలీసులు వాళ్ళ ఇళ్ళకు పోయి పట్టుకొస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? కేంద్రంకు కంప్లైంట్ చేస్తాం, ఈ రాష్ట్రం దోపిడీ జరుగుతుంది. ఇప్పుడు మేము రంగు బయట పెట్టి ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషాగా ఉందా? పోలీసు వాళ్ళు అందరూ తప్పించుకుంటారు. ఒక బీసీ ఆఫీసరు ఇట్లాంటి అక్రమ అరెస్ట్ వద్దన్నందుకు ఆయనను ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఎవరిది ఈ రాష్ట్రం? మీ జాగిరా? ఇప్పటికే దోపిడీ చేసి కొల్లగొట్టి అన్యాయంగా ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి తెచ్చిన అప్పులను కూడా దోసుకుంటున్నారు. బీసీలను మీరు తొక్కడానికి, రాజకీయాన్ని అణిచిపెట్టడానికి, 42% తప్పించుకోవడానికి, నోరు లేకుండా చేయడానికి వాళ్ళందరినీ రాత్రి అరెస్ట్ చేస్తారా? మీరు కనుక వాళ్ళ కేసులను విత్డ్రా చేసుకోకపోతే తప్పనిసరి పోరాటం.